మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ Videsh consults.
Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ లైఫ్ కోచ్ వెంకట్ కొల్లూరు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి. సూపర్ అండి.
<laughs> Sir, generally wife and husband wife and husband relationship ఎలా ఉంటుంది అంటే, వైఫ్ ఏమో నేను హస్బెండ్ని కంట్రోల్లో పెట్టాలి అనుకుంటారు, హస్బెండ్ ఏమో నేను వైఫ్లో వైఫ్ని కంట్రోల్లో పెట్టాలి అనుకుంటారు. ఈ మధ్య చాలా వరకు జనాల్లో మార్పు వచ్చింది, అందరు బాగానే ఉంటున్నారు. కానీ ఇప్పటికీ కూడా కొందరిలో ఇలాంటి యాటిట్యూడ్ అయితే ఉంది సార్. సో దీనివల్ల సిచ్యువేషన్ ఎలా మారిపోతుంది, వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ ఎంత డ్యామేజ్ అవుతుందో మీ మాటల్లో చెప్తారా సార్?
చాలా టిపికల్ క్వశ్చన్ అండి ఇది. ఇది చాలా టిపికల్ ఇష్యూ.
టిపికల్ క్వశ్చన్ సార్, బట్ తెలుసో తెలియక కొందరి జీవితాల్లో ఇది జరుగుతోంది కదా సార్.
డెఫినెట్గా అండి. కొందరి జీవితాలు కాదు, చాలామంది జీవితాలు చదువుతుంది జరుగుతుంది. కొంతమంది బయటపడుతున్నారు, కొంతమంది బయటపడలేదు. ఇదంతా అండి మనకి సొసైటీలో ఒక ప్యాట్రియార్చల్ థింకింగ్ ఉంటుందండి. పురుషాధిక్య సమాజం మనది ఆల్రెడీ మనది ప్యాట్రియార్చల్ సొసైటీ. ఈ ప్రభావం కొంత ఉంటుంది.
హ్మ్.
ఈ ప్రభావంతో ఏం చేస్తారంటే అసలు చిన్నప్పుడు పిల్లల దగ్గర నుంచి వాళ్ళు మొదలు పెట్టేస్తారు.
హ్మ్.
మగపిల్లాడిని ఇలా పెంచాలి, ఆడపిల్లని ఇలా పెంచాలి. మగపిల్లవాడు బయటికి వెళ్ళి ఎక్కడ తిరిగినా పర్లేదు, ఆడపిల్ల మాత్రం సాయంత్రం ఆరు అయితే ఇంటికి వచ్చేయాలి. ఆరు దాటితే వీళ్ళలో టెన్షన్ మన మొదలవుతుందన్నమాట. సో ఇలాంటి వాతావరణంలో పెరగడం వల్ల ఇలాంటి భావాలన్నీ కూడా ఏర్పడతాయి.
హ్మ్.
తర్వాత చెప్పేటప్పుడు కూడా, అమ్మా నువ్వు బయటికి వెళ్ళకూడదు, పది మందితో తిరగకూడదు, లేకపోతే నలుగురితో కలిసి నవ్వు నవ్వడాలు ఇట్లాంటివన్నీ చేయకూడదు, చాలా నమ్రతగా ఉండాలి, ఇట్లాంటివన్నీ గర్ల్కి నేర్పుతారు. బాయ్ ఏమో నువ్వు వెళ్ళరా శుభ్రంగా ఆడుకో, బ్రహ్మాండంగా ఇవన్నీ చేస్తారు. ఇలా అంటే ఇదేమవుతుందంటే చిన్నప్పటి నుంచి ట్యూనింగ్లోకి వచ్చేస్తుంది. ఈ ట్యూనింగ్లోకి వచ్చి మగాడు ఏం చేస్తాడంటే, ఓహో ఆడవాళ్ళ లిమిటేషన్ ఇదే, వీళ్ళని మనం కంట్రోల్లో పెట్టాలని ఫీలింగ్ ఇతను పెరుగుతుంది పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
కానీ గర్ల్ కూడా అలా కాకపోయినా కానీ ఇంటిమిటివ్గా మైండ్ ఉంటుంది.
హ్మ్.
అరే నా మాట ఎందుకు వినడు, నేను కూడా మనిషినే కదా, నాకు కోరికలు ఉంటాయి కదా, నా మాట వింటే బాగుంటుంది కదా అనేది భర్త వినాలనే ఉద్దేశం ఇది మొదలవుతుంది.
హ్మ్.
ఈ ఈ ఎపిసోడ్ ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే ఇక పెళ్ళైనప్పటి నుంచి స్టార్ట్ అయిపోతుంది.
<laughs>
ఎందుకంటే పెళ్ళైనప్పుడు పెళ్ళైనప్పుడు పెళ్ళయ్యాక కూడా తల్లి అన్నీ చెప్పి పంపిస్తుంది, అమ్మా చాలా జాగ్రత్తగా అణిగిమణిగి ఉండాలి, అత్తగారికి అనుకువగా ఉండాలి, భర్త ఏది చెప్తే అది వినాలి, కోప్పడినా కూడా ఏమనకూడదు, ఇట్లాంటివన్నీ చెప్పి పంపిస్తుంది. కానీ అది ఒక ఆరు నెలలు ఉంటుంది, ఒక ఆరు నెలలు సంవత్సరం ఉంటుంది.
హ్మ్.
ఆ తర్వాత వీళ్ళిద్దరి మధ్య చనువు పెరిగాక వీళ్ళ లైఫ్ వీళ్ళకి స్టార్ట్ అయిపోతుంది.
హ్మ్.
లైఫ్ స్టార్ట్ అయినప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకళ్ళని ఒకరు గౌరవించుకుంటూ ఉండాలి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఫైనాన్షియల్ డిఫరెన్సెస్ కొన్ని ఉంటాయి.
హ్మ్.
భర్త ఏదో మంచి ఉద్యోగం చేస్తాడు, మంచి వ్యాపారం చేస్తాడు, డబ్బులు ఎక్కువ వస్తుంటాయి. ఈమెమో కొంతమంది ఇంట్లోనే ఈమె హౌస్ మేకర్గా ఉండిపోవటం వల్ల వీళ్ళు ఇంట్లోనే ఉంటారు, చదువుకున్నప్పటికీ కూడా హౌస్ మేకర్గా ఉండిపోతారు.
House wife.
ఇతనేమనుకుంటాడంటే నేను సంపాదిస్తున్నాను కదా,
హ్మ్.
అన్నీ ఆమెకు సమకూరుస్తున్నాను కదా, నీ చెప్పినట్టు వినాలని చెప్పేసి అతను అనుకుంటాడు.
హ్మ్.
ఈమెమనుకుంటుందంటే నేను భార్యనే కదా, అతను నా భర్త కదా, నేను చెప్పినట్టు అతను కూడా వినాలి కదా అని ఈమె అనుకుంటుంది.
హ్మ్.
సో ఇలా కూర్చుని వాళ్ళు ఏదైనా మాట్లాడుకునేటప్పుడు కొంచెం భార్య ఎక్కువ మాట్లాడినా కూడా భర్త తట్టుకోలేని పరిస్థితి వస్తుందన్నమాట.
హుహు.
సో దాంతో ఇక వీళ్ళిద్దరి మధ్య చిన్న చిన్న విభేదాలు రావటం ఇది మొదలవుతుందండి. నిజంగా అండి, భార్యాభర్తల అనుబంధం అనేది చాలా గొప్పదండి. ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటే చాలా గొప్పగా ఉంటుంది. ఒకరినొకరిని డామినేట్ చేయాలనుకుంటే అది నరకం అవుతుంది.
హ్మ్.
ఇది ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. చాలా అద్భుతమైన లైఫ్. నేనైతే నాకు మా వైఫ్ ఇరవై ఏడేళ్ల జీవితంలో నాకు అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. ఏ రోజు మేము భార్యాభర్తలుగా లేము, ఇద్దరం ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళం, చాలా ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళం.
Super sir.
అనేక కష్టాల్లో ఆమె ఏది అడగకుండా ఒక అద్భుతమైన తనకున్న అవసరాలను కూడా అసలు చెప్పకుండా కామ్గా ఉంచుకొని ఒక పొజిషన్కి వచ్చాక తన అవసరాలను తనే తీర్చుకుంది ఆటోమేటిక్గా.
వావ్!
ఎందుకంటే భర్త కూడా ఏమనిపిస్తుంది, తన కష్టాల్లో ఉన్నప్పుడు సహకరించినప్పుడు తనకు ఒక పొజిషన్కి వచ్చాక, ఒక ఫైనాన్షియల్ స్టెబిలిటీ వచ్చాక భార్య కావాల్సింది ఇవ్వాలని కూడా అనిపిస్తుంది. అలా కాకుండా తన కష్టాల్లో ఉన్నప్పుడు పక్కింటి వాళ్ళను, ఎదురింటి వాళ్ళని, ఆ ఇంటి వాళ్ళని, ఈ ఇంటి వాళ్ళని చూసి వాళ్ళకి అది ఉంది, వీళ్ళకి ఇది ఉంది, మనకి లేదు అని చెప్పేసి సాధిస్తే ఇతను కూడా ఫ్రస్ట్రేట్ అయిపోతాడు. ఆ తర్వాత బ్యాలెన్సిటీ ఉన్న వాళ్ళైతే కొంతవరకు సర్దుకోగలుగుతారు. కానీ ఎక్కడైనా చిన్న ఆ ఎడ్జ్ ఏదైతే ఆ టెంపర్మెంట్ ఎడ్జ్ అయితే అది బ్రేక్ అయిందో చాలా కుటుంబాలు విడిపోవటం కూడా జరుగుతుందండి. అసలు సొసైటీలో మహిళ తక్కువ కాదు, పురుషుడు కూడా తక్కువ కాదండి, ఇద్దరు ఒకటే.
నిజం సార్.
జెండర్ అనేది it is a nature. ఒక జెండర్ని ఇంకో జెండరు ఆధిపత్యం వహించడం అనేది చాలా ఒక ఆర్థోడాక్స్ సిస్టమ్ అనమాట.
హ్మ్.
ఒక్కసారి కనుక మనం ఎన్షియంట్ ప్రిమిటివ్ సొసైటీలోకి వెళ్తే ఆ రోజున ఈ డిఫరెన్సెస్ లేవు.
హ్మ్.
ఇద్దరు వేటాడేవాళ్ళు, ఇద్దరు ఆ ఆహారం సంపాదించుకునేవాళ్ళు, కలిసి తినేవాళ్ళు. ఎప్పుడు ఈ డిఫరెంట్ డిఫరెన్స్ మొదలైంది?
హ్మ్.
ఎప్పుడైతే ఉమెన్కు ఉన్నటువంటి ఈ న్యాచురల్ ఈ రిప్రొడక్టివ్ సిస్టమ్స్ ఈ ఇవన్నీ కూడా ఎప్పుడైతే స్టార్ట్ అయినాయో అక్కడ ఒక రకమైన ఇంటిమేటివ్ థాట్ మొదలైంది మగాళ్ళలో. అంటే ఓహో, ఆడవాళ్ళు ఈ రకంగా బలహీనలు, సో వీళ్ళని మనం అదుపు చేయవచ్చు అని ఇలాంటి భావన మొదలైంది.
హ్మ్.
కానీ అదైతే సరైన పద్ధతి కాదు. ఒకరినొకరు ఆధిపత్యం వహించే పద్ధతి అయితే అసలు ఉండకూడదండి. చక్కటి ప్రేమ కూర్చొని చేస్తే, కూర్చొని మాట్లాడుకుని ప్రతి చిన్న విషయాన్ని, చాలా డిఫరెన్స్ ఉంటాయి, డెఫినెట్గా ఉంటాయి.
హ్మ్. ఉంటాయి.
ఈమె ఫ్యామిలీ నుంచి వస్తుంది, ఆయన ఇంకో ఫ్యామిలీలోకి వస్తాడు కాబట్టి డిఫరెన్స్ అయితే ఉంటాయి. కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా అది అద్భుతంగా అవుతుందండి.
హ్మ్.
ముఖ్యంగా పిల్లల విషయం, పిల్లలు ఉన్నప్పుడు భార్యాభర్తలు గొడవ పడకుండా ఉంటే చాలా చాలా మంచిదండి.
సార్. హ్మ్.
లేకపోతే ఏమవుతుందంటే ఆ పిల్లల జీవితము, ఓహో నాన్న ఇలా ఉన్నాడు, అమ్మ ఇలా ఉంది, ఓహో ఇలా ఉంటుందా జీవితం అని చెప్పేసి పిల్లల పైన ఆ ప్రభావం పడి చాలా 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 విపరీతమైన ధోరణులకు వెళ్తుంది. రేపొద్దున వీళ్ళు కూడా అలాగే తయారవుతారు.
హ్మ్.
ఓహో మా నాన్న ఇలా ప్రవర్తించాడు కదా, నేను కూడా ఇలా ప్రవర్తించాలి అని, మా అమ్మ ఇలా ప్రవర్తించు కదా, నేను కూడా ఇలా ప్రవర్తించాలనేసి ఇలా అనుకుని చాలా కుటుంబాలు, చాలా సంసారాలు డ్యామేజ్ అవ్వడం జరుగుతుందండి.
హ్మ్.
ఇది మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఎవరు ఎవరిని ఆధిపత్యం వహించడం అనేది కరెక్ట్ కాదండి, కరెక్ట్ కాదండి.
కరెక్ట్ కాదు.
ఇద్దరూ ఒకటే.
<giggles> సార్, మీరు అన్నారు పిల్లలు ఎదురుగా ఎప్పుడు కూడా భార్య కానీ భర్త కానీ గొడవ అనేది జరగకూడదు, అది పిల్లల పైన పిల్లల పైన ఎక్కువ ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది అని అన్నారు కదా సార్.
అది ఎస్ అండి, ఎస్ అండి.
అయితే తెలిసో తెలియకో చాలా ఫ్యామిలీస్లో ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి సార్, ఇలాంటి సిచ్యువేషన్స్ ఎక్కువ ఉన్నాయి. అలాంటి వైఫ్ అండ్ హస్బెండ్కి మీరు ఇచ్చే సలహా ఏంటి సార్? అంటే సిచ్యువేషన్స్ని ఎలా హ్యాండిల్ చేయొచ్చు, టిప్స్ ఇవ్వమంటే ఏవి ఇస్తారు sir, important tips?
Tips అంటే ఏం లేదండి. ఫస్ట్ ఏమో ఒకరి పట్ల ఒకరికి ప్రేమ ఉండాలండి, ఇదైతే తప్పనిసరి. ప్రేమ లేకుండా ఆ సంసారం నడవదు.
Main rule.
Main rule, rule number one.
Yes.
అయితే కొన్ని ప్రేమ పెళ్ళిళ్ళు జరుగుతాయి, లవ్ మ్యారేజ్ జరుగుతాయి, వాళ్ళు డెఫినెట్గా ప్రేమ ఉంటుంది. కానీ అరేంజెస్ మ్యారేజ్లో ప్రేమ ఉండదు. కానీ పెళ్ళయ్యాక కూడా ప్రేమ పెంచుకోవచ్చు. మా లైఫ్లో, మా వైఫ్ అండ్ హస్బెండ్ లైఫ్లో మేము, నాది అరేంజ్ మ్యారేజ్.
సరే.
కానీ బయట వాళ్ళు చూసిన వాళ్ళు ఎంతోమంది అడిగేవాళ్ళు, ఏంటి వెంకట్ మీ లవ్ మ్యారేజ్ అని అడిగేవాళ్ళు.
<giggles>
అంటే అంత ఇదిగా ఉన్నారు. అంటే ఆ తర్వాత కూడా మనం ప్రేమ పెంచుకోవచ్చు, అది ఒకటి. రెండు, డిఫరెన్సెస్ డెఫినెట్గా ఉంటాయండి, భార్యాభర్తల మధ్య డిఫరెన్స్ ఉంటాయి. ఆ డిఫరెన్స్ ఉన్నప్పుడు ఏదైనా మాట్లాడుకోవాలన్నప్పుడు ఒకవేళ ఒకవేళ తొందరపడి మాట్లాడబోతుంటే ఆగు, తర్వాత మాట్లాడదాం అని చెప్పేసి పిల్లలకు భోజనం పెట్టి పడుకోబెట్టి పడుకోబెట్టడము, లేకపోతే వాళ్ళు స్కూల్ పంపించాక వీళ్ళిద్దరూ ఒక రూమ్లో కూర్చొని ఇష్టం వచ్చినట్టు తిట్టుకోమనండి, ఇష్టం వచ్చినట్టు తన్నుకోమనండి, అంతా చేసుకోమనండి.
హ్మ్. తిట్టుకోవచ్చు, కొట్టుకోవచ్చు. <laughs>
ఆ తర్వాత సాయంత్రం మళ్ళీ ఇద్దరు కాంప్రమైజ్ అయిపోయి మళ్ళీ సినిమాకి వెళ్ళమనండి పిల్లలతో కలిసి.
ఓకే.
ఇలా చేయాలి తప్ప పిల్లల ముందు మాత్రం చేస్తే మాత్రం చాలా తీవ్రమైన పరిణామాలు ఏర్పడతాయండి. పిల్లలు అనే వాళ్ళు పసిమొగ్గలు లాంటి వాళ్ళు, వాళ్ళ మనసులు మనం చాలా జాగ్రత్తగా కాపాడాల్సిన బాధ్యత మన పైన ఉంది. అది అది
Okay. <chuckles> Thank you so much sir. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇవాళ మా వాళ్ళ కోసం చెప్పారు. మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు. నమస్కారం అండి.
Thank you అండి, thank you so much.